లేదు, కనీసం వాళ్ళు ఇప్పటివరకు రాలేదు. ఇంత ఘటన జరిగితే రావాలి కదా, బాధ్యత వహించాలి కదా. ప్రాణాలు నలభై మంది చనిపోయినటువంటి పరిస్థితి ఇప్పటికే ఉంది. మరి అలాంటప్పుడు అంత ప్రమాదం జరిగితే గుజరాత్లో కూర్చొని ఏం చేస్తారు? ప్రభుత్వం ఎందుకు వాళ్ళని రప్పించదు? అరెస్ట్ చేసి తీసుకొచ్చి పెట్టాలి ఇక్కడ. అట్లాగే దీనికి సంబంధించిన కేసు నమోదు చేసి జైల్లో పెట్టాలా, విచారణ జరపాలా. నలభై మందికి పైగా చనిపోవడానికి కారణమైనటువంటి ఘటనల్లో ఇంత ప్రశాంతంగా విచారణ జరుపుతామంటే ఎట్లా? అది కరెక్ట్ కాదు. అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలా. అరెస్ట్ చేసి దీని మొత్తం ఘటన మీద సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలా, నిపుణులతో విచారణ జరిపించాలా, తగినటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించిన తీరు కూడా సరిగా లేదు. అక్కడుండేటటువంటి మోడీ చనిపోయినటువంటి వాళ్ళకు రెండు లక్షలు అంటున్నారు. ఏం ఇదేమైనా బేరమా? పొట్టకూటి కోసం వచ్చి పనిచేసి ప్రాణాలు అర్పించారు. ఈ దేశంలో అనేక పరిశ్రమల్లో పనిచేసి ఉత్పత్తి సృష్టిస్తే ఈ దేశ సంపద ఏర్పడుతుంది. అలాంటి పని నిర్వహిస్తున్నటువంటి కార్మికుల ప్రాణాలకు రెండు లక్షలు ఇస్తా అని చెప్పి ఆయన ఈయన కోటి రూపాయలు ఇచ్చేటటువంటి విషయము యజమానులతో వాళ్ళతో మాట్లాడి చూస్తాను అంటున్నాడు, కానీ ప్రభుత్వం నుంచి ప్రకటించలేదు. ఇలాంటి వైఖరి అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పష్టంగా వీళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక సాయం విషయంలో, వాళ్ళని ఆదుకునే విషయంలో, మంచి వైద్యం అందించే విషయంలో ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది.
ఈ సంఘటన.